pssm మూవ్‌మెంట్‌లో మీరు మొట్టమొదటగా సేవలో అంటే ఏ విభాగంలో చేశారు?
విభాగం అనేది లేదు మేడం అక్కడైతే.
హ్మ్.
సేవాదల్లో వాళ్ళు జాయిన్ చేసుకున్న తర్వాత ఎందో రెస్పాన్సిబిలిటీ పెరిగినట్టు అనిపించింది మేడం.
హ్మ్.
పత్రి సార్ బాడీ వికెట్ చేసినప్పుడు నాకేమనిపించిందంటే,
pyramid సేవాదళ్ ఉంది అనేది మీకెలా తెలిసింది?
pyramid సేవాదళ్ ఉందని, నువ్వు ఇంత సేవ చేస్తున్నావు కదా, ఎందులోనో ఒక దాంట్లో జాయిన్ అవ్వు, ఇట్లానే కొనసాగుతానంటే లేదు లేదు నువ్వు సేవాదల్లో ఉండాలి అన్నారు.
ధ్యాన ప్రచారం అవ్వనియండి, లేకపోతే స్కూల్స్‌లో అవ్వనియండి, శాకాహార ర్యాలీ ఎలా ప్లాన్ చేసుకుంటారు? మీరు అంతకుముందు pssm మూవ్‌మెంట్‌లో చేసిన సేవకి డిఫరెన్స్ ఏంటి? మీకెలా అనిపిస్తుంది?
అంతకుముందు చేసిన సేవలో
ఏమేం కార్యక్రమాలు చేశారు మీరు జాయిన్ అయిన తర్వాత?
ఈ ధ్యానంలో సేవ అంటే ఇష్టంగా ఎలా చేస్తున్నారు, ఆ సేవా భాగ్యం గురించి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని గుర్తించి జాయిన్ చేసుకున్నారని నాకు అనిపించింది.
pyramid సేవాదళ్లో మీరు వన్ ఆఫ్ the member అయినందుకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఈ సేవాదళ్ అనేది అన్ని లక్షల మంది వచ్చినప్పుడు మనం ముందుండాలి.
pyramid సేవాదళ్ ప్రతి శనివారం మధ్యాహ్నం 1 గంటకు మీ PMCలో.